Hello friends, today I'm going to review Stephen twenty twenty five movie. ఈ మూవీ డైరెక్ట్ చేసింది మిథున్ బాలాజీ. ఈ మూవీ ఐఎండిబి టెన్కి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇచ్చింది. ఈ మూవీ జీనర్ వచ్చేసి క్రైమ్ మిస్టరీ థ్రిల్లర్. ఈ మూవీ ఒక సైకోపాత్ గురించి ఉంటుంది. అతనే వచ్చి పోలీస్ దగ్గర లొంగిపోతాడు. లొంగిపోయిన తర్వాత అసలు తొమ్మిది మందికి ఎందుకు చంపాడు, అసలు స్టీఫెన్ సైకోపాత్గా ఎట్లా మారిండు, అలా మారడానికి రీజన్ ఏంటి అనేది ఈ మూవీలో చక్కగా చూపించారు. ఈ మూవీ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చాలా ఎంగేజింగ్గా ఉంటుంది. ప్రతిదీ ఒక సైకో ఎందుకు అయ్యాడు, ఎలా అయ్యాడు, అసలు అదంతా టోటల్ చూపిస్తారు. ఒకసారి స్టార్ట్ అయితే ఎండింగ్ వరకు ఖచ్చితంగా చూస్తారు. మూవీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మూవీ చాలా బాగుంది. ఇంకెవరన్నా చూడకపోతే చూడండి. మీకు psycho movies, psycho thriller movies ఇష్టమైతే ఈ మూవీ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. Thank you.